Welcome to Mega nine T V. నేను మీ జనని. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖులు భేటీ అయ్యారు. బంజారా హిల్స్ లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఆధ్వర్యంలో సీఎంతో సమావేశమయ్యారు. ఈ భేటీకి మొత్తం నలభై ఐదు మందికి ఇన్విటేషన్ ఇచ్చినట్లు తెలుస్తోంది. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట, అల్లు అర్జున్ అరెస్ట్ అనంతరం పరిణామాల నేపథ్యంలో ఈ సమావేశానికి ప్రాధాన్యత సంతరించుకుంది. చిత్ర పరిశ్రమ అభివృద్ధి తదితర అంశాలపై సినీ ప్రముఖులు సీఎంతో చర్చించనున్నట్లు తెలుస్తోంది. సీఎంతో సినీ ప్రముఖులు భేటీ సందర్భంగా ప్రస్తుతం కమాండ్ కంట్రోల్ రూమ్ దగ్గర నుంచి తాజా పరిస్థితిని మా సీనియర్ కరస్పాండెంట్స్ మనోహర్ దేవాలు అందిస్తారు.
టీవీ. అయితే ఇప్పుడైతే మనం పోలీస్ కమాండ్ కంట్రోల్లో అయితే ఉన్నాము. సీఎం రేవంత్ రెడ్డితో సినీ పెద్దల భేటీ అయితే ఇప్పుడు కానుంది. ఆల్రెడీ సినీ పెద్దలు ఆ సీఎం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. కమాండ్ కంట్రోల్లోకి అయితే వెళ్ళడం జరిగింది. అయితే ఈ రోజు ఎఫ్డీసీ చైర్మన్ దిల్రాజు నేతృత్వంలో ముప్పై ఆరు మంది సినీ పెద్దలు, సినీ హీరోలు, సినీ ప్రొడ్యూసర్లతో అయితే సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అని చెప్పాలి. ముప్పై ఆరు మంది అల్లు అరవింద్, దగ్గుపాటి సురేష్, సునీల్ నారంగ్, సుప్రియ నాగవంశీ, నవీన్ ఎర్నేని, రవిశంకర్, హీరోలతో హీరోలు అయితే వెంకటేష్, నితిన్, వరుణ్ తేజ్, కిరణ్ అబ్బవరం, శివబాలాజీ హాజరయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనపడుతుంది. అయితే దర్శకుల నుంచి వీరశంకర్, త్రివిక్రమ్ శ్రీనివాస్, సాయి రాజేష్, హరీష్ శంకర్, అనిల్, బాబీ, వంశీ, మా అసోసియేషన్ నుంచి కొంతమంది పెద్దలు, Telangana film chamber film federation నుంచి కూడా చాలామంది హాజరయ్యే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఆల్రెడీ సినీ పెద్దలు, సినిమాకి సంబంధించిన ప్రొడ్యూసర్లు అయితే లోపలైతే సీఎం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. చూడాలి అంటే ఈరోజు అసలు ఏ దేని మీద చర్చలు జరుగుతాయి ఏంటి అనేది కూడా తెలియాల్సి ఉంది సమాచారం. ఏదైతే అల్లు అర్జున్ సంబంధించి సంధ్యా థియేటర్ ఇష్యూ కూడా ఈ రోజు అయితే దాన్ని పులి స్టాప్ పడే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అయితే దీన్ని అంటే ఏదైతే గవర్నమెంట్కి, సినిమా ఇండస్ట్రీకి ఒక వారధిలాగా అయితే ఎఫ్డీసీ ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు గారు అయితే మనకు పదవి అయితే బాధ్యతలు స్వీకరించారు. అయితే దిల్ రాజు నేతృత్వంలో అసలు ఈ రోజు సీఎంతో భేటీలో ఏం మాట్లాడబోతున్నారు ఏంటనేది కూడా ఆసక్తికరంగా మారింది. అయితే ఏదైతే ఆ పుష్ప టూ సినిమాకైతే వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల టికెట్లు కూడా బెనిఫిట్లు బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇచ్చారు. టికెట్ రేట్లు కూడా పెంచారు తెలంగాణ గవర్నమెంట్. ఏదైతే రేపు సంక్రాంతికి రిలీజ్ అయిపోయే సినిమాలు Daaku Maharaj and Game Changer సినిమాలకు టికెట్లు పెంచే అవకాశాలు ఉన్నాయా లేవా అనేది కూడా ఈరోజు భేటీలో సీఎంతో భేటీలో అయితే తెలియాల్సి ఉంది సమాచారం. అయితే ముఖ్యంగా నిన్న చూసుకున్నట్లయితే కిమ్స్ హాస్పిటల్లో కూడా అల్లు అరవింద్ రెండు కోట్ల రూపాయలు శ్రీతేజ్ కుటుంబానికి కూడా అందించడం జరిగింది. అయితే మైత్రి మూవీ మేకర్స్కి సంబంధించిన వాళ్ళు యాభై లక్షలు, అల్లు అరవింద్ అయితే కోటి రూపాయలు, ఇంకొక యాభై లక్షలు సుకుమార్ అయితే అందించడం జరిగింది. టోటల్గా అయితే నిన్న Sandhya theatre issue, Allu Arjun issue ఏదైతే ఉందో ఈ రోజు అయితే పులి స్టాప్ పడే అవకాశం కనపడుతుంది అనేది సమాచారం. చూడాలి అంటే నెక్స్ట్ ఇప్పుడు ఒక దాదాపుగా ఒక వన్ అవర్ నుంచి టూ అవర్స్ దాకా అయితే సీఎంతో భేటీ అయ్యే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఆ తర్వాత అంటే సీఎంతో మాట్లాడిన తర్వాత దిల్ రాజు తరపు ముప్పై ఆరు మంది సినీ పెద్దలు అవ్వచ్చు, ఆ ప్రొడ్యూసర్లు అవ్వచ్చు, ఏం మాట్లాడతారు ఏంటి మీడియాతో అనేది కూడా ఆసక్తిగా మారింది.
ప్రస్తుతం సినీ ప్రముఖులతో అయితే సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కమాండ్ కంట్రోల్ రూమ్లో అయితే బేభ భారీ ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో అంటే సినీ ప్రముఖుల తరపున మా అసోసియేషన్ ఫెడరేషన్ ఫిలిం ఛాంబర్ తరపున ముప్పై ఆరు మంది సభ్యులతో అయితే సీఎం రేవంత్ రెడ్డి తరపు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కానున్నారు, భేటీ అవుతున్నారు. ఈ నేపథ్యంలో భారీ ఎత్తున అయితే అందరిలో ఉత్కంఠత నెలకొంది. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన టీఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు నేతృత్వంలో ఈ భేటీ కొనసాగుతుంది. అదేవిధంగా సినీ సినీ పరిశ్రమ తరపున చిరంజీవి, వెంకటేష్, అల్లు అరవింద్, నవీన్ ఎర్నేని, అలాగే ప్రొడ్యూసర్స్ సుప్రియ, నవీన్ ఎర్నేని, మరోవైపున కనుక యువ హీరోలు వరుణ్ తేజ్, అలాగే ఇలా వరుణ్ తేజ్, కిరణ్ అబ్బవరం వీరందరూ కూడా సి సీఎం రేవంత్ రెడ్డితో చర్చిస్తున్నారు. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ నాలుగో తారీఖున పుష్ప ప్రీమియర్ షోకి సంధ్యా థియేటర్కి అల్లు అర్జున్ రావడంతో కొంత తొక్కిసలాట అయితే జరిగింది. ఈ తొక్కిసలాటలో అయితే రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు శ్రీతేజ్, తొమ్మిదేళ్ల కుమారుడు శ్రీతేజ్ అయితే కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉందని నిన్నే వైద్యులు వెల్లడించారు. ఈ సంఘటన కనుక క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే అదేవిధంగా గత అసెంబ్లీ సమావేశాల్లో కూడా గత అసెంబ్లీ సమావేశాల్లో కూడా రేవంత్ రెడ్డి ఈ విషయం ప్రస్తావించారు. చట్టం ఎవరికి చుట్టం కాదు, అందరికీ ఒకటే, ఇకపై బెనిఫిట్ షోలు అలాగే టికెట్ల రేటు పెంపు కూడా ఉండబోదని, తాను అధికారంలో ఉన్నంతకాలం ఈ సినిమా టికెట్ల రేటుకి పెంపు షోకి అయితే అనుమతి ఇవ్వనని కూడా స్పష్టం చేశారు. అదే రోజు సాయంత్రం అల్లు అర్జున్ భేటీ కూడా పలు చర్చలకు దారితీసింది. అదే రోజు సాయంత్రం అల్లు అర్జున్ ప్రత్యేక సమావేశం పెట్టి పోలీసులు పర్మిషన్తోనే తను సంధ్యా థియేటర్కి వెళ్ళానని, సంధ్యా థియేటర్ నుంచి లోపలికి వచ్చేటప్పుడు తను ఎటువంటి రోడ్డు షో నిర్వహించలేదని, అభిమానులు తను చూస్తే తప్ప తిరిగి వెళ్ళరనే ఉద్దేశంతోనే తను అభివాదం చేసుకుంటూ ముందు కదిలానని కూడా అల్లు అర్జున్ అయితే స్పష్టం చేశారు. మరుసటి రోజు సిపి సివి ఆనంద్ ప్రత్యేకంగా సమావేశం నిర్వహించి ఆ సీసీటీవీ ఫుటేజ్, అంటే అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వచ్చిన నేపథ్యంలో జరిగిన సీసీటీవీ ఫుటేజ్ను పన్నెండు నిమిషాల సీసీటీవీ ఫుటేజ్ను కూడా విడుదల చేశారు. ఈ C C T V footage minute by minute క్షుణ్ణంగా వివరించారు. అట్లాగే ఈ వివాదానికి సంబంధించి పోస్టులు ఎవరు పెట్టినా కూడా సోషల్ మీడియాలో కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించారు. ఇక మొత్తం మీద కనుక ఈ భేటీ ఈ వివాదానికి ఈ వివాదం నేపథ్యంలో Allu Dil Raju, T F D C chairman Dil Raju America నుంచి రాగానే సీఎం రేవంత్ రెడ్డిని కలిసి సమావేశానికి సంబంధించి చర్చించారు. ఈ సమావేశంలో సినీ ప్రముఖులతో పాటు పెద్దలు కూడా పాల్గొన్నారు. రాబోయే అంటే సంక్రాంతికి రిలీజ్ అయ్యే డాకు మహారాజ్ అయితేనేమి, సంక్రాంతికి వస్తున్నామని అయితేనేమి, గేమ్ చేంజర్కి అయితేనేమి, వీటికి సంబంధించి బెనిఫిట్ షోలకి అలాగే టికెట్ పెంపుకు కూడా ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది. అదేవిధంగా అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే దిల్ రాజు అయితే నిన్న శ్రీతేజ్ను పరామర్శించిన అనంతరం మాట్లాడుతూ ఇక నుంచి ప్రభుత్వానికి చలనచిత్ర పరిశ్రమకు కూడా ఒక వారధిలా పనిచేస్తానని, ఎటువంటి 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 ఆటుపోట్లు లేకుండా సినీ ఇండస్ట్రీ ప్రభుత్వంతో కలిసిమెలిసి ఉండాలని కూడా చర్చించినట్లు సమాచారం. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్.